పింఛన్ కోసం పోరాడుతున్న దివ్యాంగుడు ఇస్లావత్ శ్రీకాంత్ ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలను సమర్పించినా సైతం ఇంతవరకు అతనికి అందని పింఛన్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం లక్ష్మాపూర్ గ్రామానికి చెందిన ఇస్లావత్ శ్రీకాంత్ జీవిత కథ మనలో మానవత్వాన్ని మేల్కొల్పేలా ఉంది. శారీరక వైఫల్యంతో జన్మించిన శ్రీకాంత్ తన జీవితాన్ని పోరాటంగా మార్చుకున్నాడు. కుటుంబ పోషణ కోసం తల్లి ఎదుర్కొంటున్న కష్టాలు వింటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. శ్రీకాంత్ చిన్ననాటి నుండే తన కాళ్ల సమస్యతో బాధపడుతున్నాడు. తన తండ్రి విదేశాలకు వెళ్లిపోయిన తర్వాత తల్లే జీవన ఆధారంగా మారింది. రోజువారీ కూలీగా చెరుకు తోటలో పనిచేస్తూ కొడుకును పోషిస్తూ బతుకు తెరువు సాగిస్తోంది. అయితే శ్రీకాంత్ పింఛను కోసం అనేక సార్లు ప్రయత్నించినా ఇప్పటి వరకు ప్రభుత్వ సహాయం అతని వద్దకు చేరలేదు. అధికారుల నిర్లక్ష్యమే కారణం. నేను నా అర్హతను నిరూపించుకునేందుకు అనేక సార్లు ప్రయత్నించాను. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇంకా పింఛన్ మంజూరు కాలేదని వాపోయాడు. పదే పదే వారి చుట్టూ తిరిగినా నా పరిస్థితి మారలేదన్నాడు. కనీసం ప్రభుత్వ సహాయం అందితే నా తల్లిపై ఒత్తిడి తగ్గుతుందని శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అతని పరిస్థితి చూస్తే ఏ హృదయమైనా కదిలిపోవాల్సిందే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి చేరాల్సిందే. అధికారుల నిర్లక్ష్యంతో ఇలాంటి బాధితులు దుర్భర జీవితం గడపాల్సిన పరిస్థితి నెలకొంది. శ్రీకాంత్ ఆకాంక్ష ఒక్కటే, తనకు పింఛన్ మంజూరు చేసి తల్లి భుజాల నుండి కొంత భారం తగ్గించాలని, ప్రభుత్వం తరపున ఇలాంటి బాధితులకు తక్షణమే సహాయం అందించే చర్యలు తీసుకోవాలని, గ్రామ స్థాయిలో జరుగుతున్న అసమర్థతను గుర్తించి సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకొని పేద దివ్యాంగులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం మరింత జాగ్రత్తగా వ్యవహరించి ఇస్లావత్ శ్రీకాంత్ వంటి బాధితులకు అండగా నిలవాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి శ్రీకాంత్కు పింఛన్ మంజూరు చేసి అతని జీవితానికి భరోసా కల్పించాలని కోరుతున్నారు.
నమస్కారం, నేను ఇస్లావత్ శ్రీకాంత్, కెరమెరి మండలం వాసిని. కానీ నేను చాలా చోట్ల పోయాను, సద్రం క్యాంప్, కలెక్టర్ ఆఫీస్, కానీ లాభం లేకపోయింది. కానీ నేను పని చేయలేకపోతున్నాను. అధికారులు స్పందించి నాకు దివ్యాంగుల పెన్షన్ ఇప్పించాలని కోరుకుంటున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 6899 and 04027148699.